నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. వాసాలమర్రి గ్రామాన్ని పర్యవేక్షించిన ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామాన్ని సీఎం కేసీఆర్ దత్తత తీసుకున్నందున ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఈరోజు పర్యవేక్షించారు. గ్రామంలోని ప్రతి గడప గడపకు తిరుగుతూ వారి యొక్క బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తుర్కపల్లి మండలంలోని స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేను కలిసి వారి యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి తమకు నిధులను కేటాయించాలని వినతి పత్రం అందజేశారు.
బట్టి మళ్ళీ కూడా సర్వే చేయించినాం. సర్వే చేయించి ఎక్కడెక్కడ ఓహెచ్ఎస్ఆర్స్ అవసరం ఉన్నాయో ఆ ఓహెచ్ఎస్ఆర్స్ కూడా మళ్ళీ అదనంగా కూడా మంజూరు చేయించుకున్నాం. 28 ఓహెచ్ఎస్ఆర్స్కి మనం ప్రతిపాదన సబ్మిట్ చేసినాం. మనకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా వచ్చింది. రెండోది. మూడోది ఏంటంటే ఇంకా కూడా ఈరోజు SC, E and D grid and RWS వాళ్ళతో కూడా సమావేశం ఉదయం 9 గంటలకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశం అయిపోయినాకనే ఇక్కడికి వచ్చినాను. 28 కొత్తవి ఓహెచ్ఎస్ఆర్స్ శాంక్షన్ అవ్వడమే కాకుండా, అంటే మన దగ్గర తుర్కపల్లి మండలంలో గోపాల్పూర్ ఒకటి, అట్లాగే మల్కాపూర్లో కూడా మరి ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ నిర్మాణానికి ప్రతిపాదన చేసినాం. అవి శాంక్షన్ కూడా వచ్చేసినాయి. అవి కూడా తొందరలోనే టెండర్ వేసి పనులు చేసుకుంటాం. మూడో విషయం ఏంటంటే మొత్తం నియోజకవర్గం మొత్తం 28 నేను చెప్పింది. ఇంకా కూడా కేజీబీవి స్కూల్స్, అదేవిధంగా మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ అంటే హాస్టల్స్, మాదాపూర్ హాస్టల్ ఉంది, వాళ్ళకి ఇప్పటి వరకు కూడా వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు. మోడల్ స్కూల్స్కి వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు, కేజీబీవీ స్కూల్స్కి వాటర్ కనెక్షన్ ఇవ్వలేదు. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ స్కూల్స్ కూడా కనెక్షన్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. సో నేను ఒక్కటే మాట మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, దయచేసి ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నంత మాత్రాన అన్ని గ్రామాల్ని మర్చిపోవడం అనేది కాదు. సమానంగా చేయాలని ఉన్నప్పటికీ ఎక్కడన్నా ఒక చిన్న లోపం ఉంది అంటే ఆ లోపాన్ని సరిదిద్దాలంటే ఆ లోపాన్ని సరిదిద్దడం కోసం కొంచెం ఎక్కువ ధనాన్ని వెచ్చించే అవకాశం ఉండొచ్చు. ముఖ్యంగా వాసాలమర్రి విషయానికి వస్తే అందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కాన్సెప్ట్. ఎక్కడ ఉండదు, అన్ని గ్రామాలలో ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఉంటుంది, అన్ని గ్రామాలలో కూడా అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది. మొన్నటి వరకు కంటి వెలుగు పరీక్షలు చేసినారు, ఇప్పుడు ఫుల్ బాడీ చెకప్ చేసి అందరికీ హెల్త్ కార్డు ఇవ్వాలనే ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలనే ఆలోచన ఉంది. సో అది ఇప్పుడు కాకపోయినా తర్వాత సంవత్సరం అయినా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. వాసాలమర్రిలో కొంచెం మనకంటే ముందుగా జరుగుతుంది తప్ప అంతకు మించింది ఏం లేదు. సో అందరి తరఫున, మండలం తరఫున, నియోజకవర్గం తరఫున ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో మరి వాసాలమర్రి గ్రామాన్ని దత్తత తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఏ కళ అయితే ఆ గ్రామం గురించి అనుకుంటున్నారో దాన్ని సాకారం చేయడానికి సంపూర్ణంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఒక్క గ్రామం జరిగిందంటే ఇంకో గ్రామం చేయవలసిందే, ప్రెషర్ పడుతూనే ఉంటుంది. సో ఇక్కడున్న సర్పంచ్లకు, మిగతా ప్రజాప్రతినిధులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ మండలాన్ని ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడానికి ఏం చేద్దామనేది ఆలోచన, అట్లా ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్ళాలి. నాలుగోది, ఇండస్ట్రియల్ పార్క్ కూడా మనం ప్లాన్ చేసుకున్నాం. మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసినప్పుడు 300 ఎకరాలు అనుకున్నాము. 300 ఎకరాలుగా తగ్గింది. మనం అనుకున్న దానికంటే కూడా విస్తీర్ణం తగ్గింది. తగ్గినప్పటికీ 50 ఎకరాలు ఉన్నా సరే ఖచ్చితంగా ఇండస్ట్రియల్ పార్క్ కావాల్సిందని చెప్పి నేను జిద్దు చేసిన, కలెక్టర్ గారు కూడా ప్రతిపాదన పంపించినారు. సో తొందరలోనే కేటీఆర్ గారిని కలిసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ టీఎస్ఐఐసీ ఎండీ గారిని, చైర్మన్ గారిని తీసుకొచ్చి వారికి ఈ స్థలాన్ని చూపించి ఒప్పించి దీనికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇండస్ట్రియల్ పార్క్ చేస్తాను కూడా మాటిస్తా ఉన్నాను. దానివల్ల స్థానికంగా ఉన్న మహిళా కార్మికులు కావచ్చు, లేకపోతే యువకులు కావచ్చు, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఎంప్లాయ్మెంట్తో పాటు సొంతంగా చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఆ పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకు కూడా గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ రుణాలు ఇప్పించి పరిశ్రమలు పెట్టుకోవడానికి కూడా సహకరిస్తారు. సో ఓవరాల్గా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తుర్కపల్లి మండలాన్ని ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడానికి ఈ మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరించాలి, అధికారులందరూ కూడా సహకరించాలి అని చెప్పి కోరుతాను. Thank you.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.